ఎప్పుడు చూపించే బ్యాగ్స్ కాకుండా ఇవాళ మీకు ఇంకొక బ్యాగ్ చూపిస్తాను. ఇది ఆర్డర్ మీద స్టిచ్ చేశాను. టోటల్ 3 ఐటమ్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నారు. Hand bag, hand wallet and ఈ బ్రౌన్ కలర్ travel bag కనిపిస్తుంది కదా, అది ఒకటి. వీటిని ప్యాక్ చేసే పని అయితే ఏం లేదు. మా మావయ్య వాళ్ళు ఊరు వెళ్తున్నారు, వాళ్ళకి ఇస్తే పట్టుకెళ్ళిపోతారు. ఒక దాంట్లో ఒకటి పెట్టి ఇచ్చేయడమే. అండ్ ఈ బటర్ఫ్లై బ్యాగ్ అయితే మా సాధ్విక కోసం కుట్టాను. చిన్నపిల్ల కదా, సరదాగా బయటకు వేసుకెళ్తుంది అని చెప్పి. అండ్ వీటితో పాటు పెన్సిల్స్ వేసుకోవడానికి పౌచులు కూడా కుట్టాను. 2 టైప్స్ కుట్టాను. ఒకటి రౌండ్ షేప్ వస్తుంది, ఇంకొకటి ఏమో ఇలా స్క్వేర్ షేప్లో వస్తుంది. రెండు సేమ్ మోడల్లో కుడితే మారిపోతాయి అని చెప్పి ఇలా డిఫరెంట్గా కుట్టాను. అండ్ కలర్ కూడా బ్లాక్ చూస్ చేసుకున్నాను, మాసిపోకుండా ఉంటాయని చెప్పి. అండ్ ఈ travel bag విషయానికి వస్తే ఫస్ట్ టైం నేను మీకు ఇది చూపించడం. ఈ బ్యాగ్లో ఒక 10 నుంచి 12 జతలు ఈజీగా పట్టేస్తాయి. వెడల్పు చూసారు కదా ఎంత ఎక్కువగా ఉందో, లోపల కూడా చాలా ఖాళీగా ఉంటుంది. ఇది కుట్టడానికి నేను సంచి యూస్ చేశాను. లోపల సంచి యూస్ చేయడం వల్ల ఏంటంటే గట్టిగా ఉంటుంది, ఎక్కువ రోజులు మన్నుతుంది అని చెప్పి. కొంచెం బరువులు పెడతారు కదా travel bags అనేటప్పటికి, సో ఇలా సంచి యూస్ చేసుకుంటే బరువు ఎక్కువ కాస్తుంది. దట్టు నాకు వాళ్ళు సంచి యూస్ చేసే కుట్టమని చెప్పారు. ఇంకొక ఆర్డర్ ఉంది, అది స్పాంజ్ యూస్ చేసి కుట్టమని చెప్పారు. నెక్స్ట్ టైం చూపిస్తాను అది కూడా మీకు. అండ్ దీనికి 2 పాకెట్స్ కూడా ఉన్నాయి, ఫ్రంట్ బ్యాక్. కావాలంటే సైడ్ పాకెట్స్ కూడా వేస్తాను. ఈ బ్యాగ్ ప్రైస్ 300 రూపీస్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి. బాయ్, మళ్ళీ కలుద్దామే. Stay tuned.